ఈరోజు మన కొత్తపేట నియోజకవర్గ వాసులకి హైదరాబాద్ లో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో ఉన్న తెలుగుదేశం అభిమానులు, మన హైదరాబాద్ లో పనిచేస్తూ ఎప్పటి నుంచి ఉంటున్న వారిని కలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
కిట్టు అంటారమ్మా నన్ను.
హైదరాబాద్ లో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారండి?
25 ఇయర్స్.
ఓకే, ఏం చేస్తుంటారు సార్ ఇక్కడ?
జాబ్ చేస్తాను, బిజినెస్.
ఓకే, వచ్చే ఎలక్షన్స్ లో మీరు దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ దేనికి వేస్తారు, మేము దానికి.
అదే.
100% సైకిల్.
100%. సో మీరు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయకత్వంలో మీరు ఏంటి, ఏమేమి కోరుకుంటున్నారు?
అభివృద్ధి కోరుకుంటున్నాం. మళ్ళీ మేము అందరం ఆంధ్రాకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అభివృద్ధి జరిగి బాగా బండారు సీని గారి సపోర్ట్ ఉండడం వల్ల చాలా ఈజీ అవుతుంది సార్ విజయం 100%.
నమస్కారం అండి, మీ పేరు?
ప్రసాద్ అండి.
ఏం చేస్తుంటారండి?
Job sir.
Hyderabad ఎన్నాళ్ళు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ 10 ఇయర్స్ నుంచి ఉన్నా సార్.
సో మీరు ఎలక్షన్స్ ఓటేయడానికి వస్తున్నారు మన ఊరికి?
వస్తున్నాం సార్.
ఏ ఊరు మీది?
మాది వద్దిపర్రు, ఆత్రేయపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
సో మీరు ఓటు సైకిల్ అనమాట. ఇంకా ఎందుకు వేయాలనుకుంటారండి?
సైకిల్కి వేయాలనుకున్నామండి. ఈ రాక్షస పాలన, ఈ రోడ్లు, అభివృద్ధి ఏం లేదు. ఇక్కడ ఎన్నాళ్ళు ఎన్నా ఇక్కడ ఉండాలి. చంద్రబాబు గారికి వెళ్తే మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళి సొంత
సొంత గ్రామానికి పోదామని అందరూ.
మీ ఊర్లో ఉన్న వద్దిపర్రు గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి.
ఈసారి సైకిల్ గుర్తి, జనసేన సైకిల్, టీడీపీ రెండు కలిసి కలిసి పనిచేస్తున్నాయి. ఈసారి సైకిల్ కొట్టేయవలసింది కోరుచున్నాం.
నమస్కారం అండి. మీ పేరు?
చందు.
ఏ ఊరు మీది?
మాది వెలిచేరు, ఆత్రేయపురం మండలం.
ఆత్రేయపురం మండలం. ఆత్రేయపురం మండలం. హైదరాబాద్ లో ఎన్నాళ్ళు బట్టి ఉంటున్నారు మీరు?
7 ఇయర్స్ బట్టి ఉంటున్నాను. బిజినెస్ ఇక్కడ మల్టిపుల్ బిజినెసెస్ ఉన్నాయి, మొబైల్ షాప్స్.
సో వచ్చే ఎలక్షన్స్ మీరు ఓటు వేయడానికి మన ఊరు వస్తున్నారు?
అవును, డెఫినెట్లీ. లాస్ట్ ఇయర్, లాస్ట్ టైం అయితే వేయలేకపోయాను. ఇప్పుడు ఈసారి డెఫినెట్లీ వేయాలి.
సో మీరు మీ మీ వెలిచేరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు?
ఏం లేదు సార్, ఇప్పుడు మనం జనసేనకి సపోర్ట్ అంటే మనం డెఫినెట్లీ మన టీడీపీకి కూడా సపోర్ట్ చేయాలి. టీడీపీ జనసేన శిబిరంలో మనం ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. ప్లస్ మన బండారు సత్యానందం గారిని గెలిపించుకోవాలి.
గెలిపించుకోవాల్సిన అవసరం ఏంటి?
గెలిపించుకోవాల్సిన అవసరం ఏంటి అంటే మనకి ఇప్పుడు శ్రీను గారికి ఓటేద్దామని ఫిక్స్ అయిపోయాం మేము.
ఎందుకంటే
శ్రీను గారు సపోర్ట్ ఇచ్చారు, మన పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ ఇవ్వడం వల్ల శ్రీను గారు కూడా ఇప్పుడు మన సత్యానంద గారికి సపోర్ట్ అవుతే ఇచ్చారు. మనం ఖచ్చితంగా సత్యానందం గారికి సపోర్ట్ చేయాలి, ఆయన గెలిపించుకోవాలి. మన అభివృద్ధి అవుతే కనుక మనం ఇలా కంటిన్యూ చేసుకోవాలి. ఈ రాక్షస పాలన నుండి ఫస్ట్ అయితే మనం బయటికి రావాలి. ఇప్పుడు ఎంత నాశనం అయిపోయింది, మేము కనీసం రావాలంటే కూడా రాలేకపోతున్నాం అన్నట్టు. ఊరు వచ్చి ఉండాలంటే కూడా మేబీ 1 or 2 days ఉండాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
ఎందుకని రాలేకపోతున్నారు? ఎందుకని ఇబ్బంది పడుతున్నారు? ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ బటన్లు నొక్కుతున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు, మీకు ఏం ప్రాబ్లం వస్తుంది?
అదే డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్స్. ఏంటంటే అక్కడ ఉండే టైప్ లో లేవు. ఇప్పుడు మేము హ్యాపీగా వెళ్ళి నార్మల్ గా తిరగాలన్నా కూడా కొంచెం భయం భయంగా తిరగాల్సి వస్తుంది. మా రోడ్స్ ఎప్పుడైనా చూసుంటే మీరు, ఇది మన బొబ్బర్లంక టు వెలిచేరు రోడ్స్ ఎప్పుడైనా చూసుంటే మీరు, లాస్ట్ చాలా ఇయర్స్ గా మనకి ఇలానే ఉన్నాయి. ఇప్పుడు వరకు దాంట్లో మార్పు లేదు. ఈ మార్పు ఏమన్నా మాకు వస్తుందని మేము కూడా ఆశిస్తున్నాం దీంతో.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి మీకు ఏమన్నా అక్కడ?
ఇబ్బందులు అంటే అదే సార్, మెయిన్ అయితే మాకు రోడ్స్ అయితే బాగాలేదు అంతే. చాలా ఇయర్స్ ఆఫ్ అలానే ఉంది.
ఓకే, నమస్కారం అండి. మీదేం మీ పేరు?
నా పేరు సతీష్ అండి. మాది వద్దిపర్రు, ఆత్రేయపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి.
మీరు ఎక్కడ హైదరాబాద్ జనాలు కూడా ఉన్నారు ఇక్కడ.
నేను 2 years అవుతుందండి ఇక్కడికి వచ్చి. నేను ప్రజెంట్ ఒక IT కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్ నేను.
ఓకే, మీరు వచ్చే ఎలక్షన్స్ మన ఊరు వస్తున్నారు అనమాట.
అవును సార్, మేము 3 days ముందే వస్తున్నాను నేను. మన ఉమ్మడి అభ్యర్థి కొత్తపేట నియోజకవర్గ అభ్యర్థి మన బండారు సత్యానందరావు గారికి మద్దతుగా 3 రోజుల ముందే వచ్చి నేను నా వంతుగా నేను ఆయన విజయానికి కృషి చేస్తానని మీ ద్వారా నేను కొత్తపేట నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేస్తున్నాను సార్.
ఈ 5 ఏళ్ళు చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందో మీరు అనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం ద్వారా జరిగిన అభివృద్ధి అనేది మొత్తం శూన్యం సార్. ఈయన ఏదో నేను ప్రజలకు నేను డబ్బులు ఇచ్చాను, నేను పథకాలు ఇచ్చాను, నేను అది ఇది అంటున్నాడు. ఈ ముఖ్యమంత్రి కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేత్తో తెలియకుండా లాక్కుంటున్న ప్రభుత్వం ఇది. ప్రజలందరూ గుర్తించాల్సింది ఏంటంటే మనకి ఉచిత పథకాలు డబ్బులు కాదు, మనకు కావాల్సింది అభివృద్ధి, యువతకు ఉపాధి, మౌలిక వసతులు ఇవన్నీ క్రియేట్ చేసే నాయకుడు, ఒక విజనరీ ఉన్న నాయకుడు కావాలి మనకి. అటువంటి నాయకుడిని మనం అధికారంలోకి తీసుకొచ్చి మన రాష్ట్ర అభివృద్ధిని ఉరకలెత్తించి మళ్ళీ యువతకి ఇక్కడ హైదరాబాద్ లో ఉంటున్న యువత అంతా మళ్ళీ మన వైపు వచ్చి మన రాష్ట్రంలో ఉపాధి పొందేలాగా క్రియేట్ చేసుకోవాల్సిందిగా బాధ్యత అంతా మన అందరి పైన ఉంది. ఈ రోజు మనం చూస్తున్నాం రోడ్లు కానివ్వండి, ఊళ్ళో వాటర్ సిస్టమ్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, చాలా అధ్వానంగా తయారైంది. ఈ ప్రభుత్వం ఇసుక, మద్యం, సారా, గంజాయి, డ్రగ్స్ మీద పెట్టిన శ్రద్ధ రాష్ట్ర అభివృద్ధి మీద అసలు 1% కూడా లేదు సార్. మరి మనం ఈ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మనకి ఈ అధికారం రావాలి, చంద్రబాబు నాయుడు గారు మనకి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. మనం రాష్ట్రాన్ని నవనిర్మాణం చేసుకొని మళ్ళీ హైదరాబాద్ ని మించి డెవలప్ అయ్యేలాగా మనం అభివృద్ధి చేసుకోవాలని మనం అందరం మద్దతుగా ప్రతి ఒక్కరూ కృషి చేసి ఈ రాక్షస పాలన తరిమి కొట్టి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి మనం అందరం ఒక దీపావళి పండుగలాగా జూన్ 4వ తారీఖున జరుపుకుందామని మీ ద్వారా తెలియజేస్తున్నాం sir. Thank you sir.
Pawan Kalyan మన పొత్తు ధర్మంలో మన బీజేపీని తెలుగుదేశం కలుపుకుంటూ వెళ్తున్నారు. కానీ కొంతమంది ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ కాపుల పరువు తీసేసాడు, కాపుల్ని తాకట్టు పెట్టేశాడు, ప్లస్ వైఎస్ఆర్సీ మన సారీ టీడీపీ చంద్రబాబు మళ్ళీ జిత్తులు మారిన నక్కకి మళ్ళీ మనోడు వంత పాడుతున్నాడు. సో ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది, సో మనల్ని అందరినీ మనల్ని తలెత్తుకోకుండా చేశాడని చెప్పి కాపులు ఎంత బాధపడుతున్నారు ఈ విషయాన్ని. అంతేకాకుండా కాపులు అమ్ముడు పోయాడు, మన చంద్రబాబు అమ్ముడు పోయాడు కాపు నాయకుడు పవన్ కళ్యాణ్, మన కాపులకి ఇంక భవిష్యత్తు లేదని బాధపడుతున్నారు. సో ఈ విషయంలో మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా మేము కాపుల తరపున నిలబడతానని ఎప్పుడు అనలేదు కదా. నాకు అన్ని వర్గాలు కావాలన్నాడు, అన్ని కులాలు కావాలన్నాడు, అన్ని మతాలు కావాలన్నాడు. నేను కాపుల తరపున నిలబడతాను ఎప్పుడు అనలేదు ఆయన. అది అంతా దుష్ప్రచారం, మీడియా చేసి జనసేన ఉంచి అంతా రాంగ్ గా చేసి వైసీపీ చేసే కుట్రలు ఇవన్నీ. ఆయన ఎప్పుడు నేను కాపుల పక్షాన్ని నిలబడాను ఎప్పుడు అనలేదు ఏ మీటింగ్ లో కూడా.
అంటే పవన్ కళ్యాణ్ ఒక నాయకు కాపు నాయకుడు కాకుండా అందరూ నాయకుడు, అందరూ వాడు.
అందరూ నేను అన్ని మతాలకి అన్ని కులాలకి అన్నాడు. ఎప్పుడు నేను ఒక వర్గాన్ని కులాన్ని సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనలేదు. అది వైసీపీ చేసిన దుష్ప్రచారం. మీరు ఏ ఛానల్ అన్నా ఎప్పుడైనా చూడండి, నేను కాపుల వెనకాల నిలబడతాను ఎప్పుడు ఆయన అనలేదు. అదంతా మీ మీడియా వక్రీకరించింది అది.
ఇంకా కాపులు వస్తున్నాడు రావద్దని చెప్పేవాడు.
అసలు ఆయన ఆ టైప్ ఎప్పుడు మాట్లాడాల. మీరు ఎక్కడన్నా చూపించండి.
ఆయన అన్ని కులాలకే సమానంగానే మాట్లాడతాడు ఎప్పుడైనా.
ప్యాకేజ్ అమ్ముడిపోయాడని చెప్పి అంటున్నారు, దానికోసం
ఆయన ప్యాకేజ్ తీసుకోవాల్సిన కనపడండి. కోట్లు వదులుకుని వచ్చేవాడు ప్యాకేజ్కి పని ఏంటండి? కోట్లు వదులుకుని వచ్చేవాడు ప్యాకేజ్ ఆయనకి ఎందుకు? అదంతా రాంగ్ అది.
సో ఇంకొక విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ వ్యూహంలో ఈ బీజేపీని టీడీపీతో పొత్తుతో ఈ రాష్ట్రాన్ని అరాచక పాలన అంతమొందించాలన్న నినాదంతో హలో ఏపీ బాయ్ బాయ్ BJP నినాదంతో ఈయన ముందుకెళ్తున్నారు. కానీ ఈయన ఊహాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు చాలా మంది నాయకులు చాలా రాజీనామా చేస్తున్నారు, కొంతమంది నిలబడుతున్నారు. సో రాజీనామా చేసిన నాయకుల గురించి మీరు ఏమంటారు?
రాజీనామా చేసేవాళ్ళు అందరూ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ వైసీపీ నుంచి వచ్చి జనసేన కోట కింద ఉన్నారు. వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు, ఇవన్నీ బయటపడి.
సీట్ దొరకదు.
అది ఇప్పుడు 52 కళ్ళు మాకు జనసేన, తెలుగుదేశం, సత్యానందరావు గారు, శ్రీనివాస గారు, కొత్తపేట నియోజకవర్గం రెండు కళ్ళు కింద లెక్క మాకు. అవన్నీ వైసీపీ వాళ్ళు చేసిన దుష్ప్రచారం మీరు ఎవరో దాన్ని బిలీవ్ చేయొద్దు మీరు. అది
సో మీ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మా గ్రామ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నారు. మేము సందేశం ఎవరు ఇవ్వకల్లా, One side ఎవరు సందేశం కూడా ఇవ్వకల్లా.
One side, one side. సో ఇలాగా
మా గ్రామ సర్పంచ్ తరపుని మేము 500 ఓట్లు లీడింగ్ తీసుకొస్తాం తెలుగుదేశాన్ని.
మొత్తం మీద మన బండా సత్యనారాయణ ఎన్ని రావచ్చు?
35,000 ఓట్ల పైన మెజార్టీ రావచ్చు.
జగ్గిరెడ్డి గారి పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
50,000 అంటున్నారు. ఆయన పరిపాలన చూసేదే ఉంది. ఊర్లోకి వెళ్తే ప్రతి ఊరికి వెళ్ళినా మీకు అర్థం అవుతుంది. నాది 35,000 దాటి 50,000 దాకా కూడా ఈసారి మెజార్టీ వస్తుంది చూడండి. 50,000 అందరన్నారు కానీ 35,000 దాటి వస్తుంది ఈజీగా.
Thank you. Thank you. మీరు ఎవరు?
మడిగిరామ చిలకలపాడు.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ వికారాబాద్లో ఉంటాం.
మరి వచ్చే ఎలక్షన్స్ లో ఓటేయడానికి మనం మీ ఊరు వస్తున్నారా?
వస్తున్నాం, మా ఊరు
ఏ వచ్చే ఎలక్షన్స్ లో ఓటు ఎవరికి వేయాలనుకున్నారు?
టీడీపీ.
ఎందుకు టీడీపీ?
రాష్ట్రం బాగుపడాలని, గ్రామం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి, యువతకి ఉద్యోగాలు కల్పన కావాలని.
అంటే ఇప్పుడు వరకు ఉద్యోగాలు కల్పన, ఈ అభివృద్ధి 5 సంవత్సరాలు బట్టి లేదనుకున్నారే?
జరగలేదు. రోడ్లు వ్యవస్థ లేదు,
10 లక్షల కోట్లు అప్పు చేసి ఇంత చేస్తుంటే ఇంక జరగలేదని ఎలా అన్నారు? 10 లక్షల కోట్లు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ళు పట్టింది.
అవును.
సో ఇంకా అభివృద్ధి జరగడానికి కారణం ఏంటంటే ఎందుకు అనుకున్నారు మీరు అలా జరగలేదండి?
ఆహా, ఎంప్లాయ్మెంట్ సృష్టించలేదు, ఫ్యాక్టరీస్ లేవు, రోడ్డు వ్యవస్థ బాగాలేదు.
ఇప్పుడు అభివృద్ధి కోసమే కదా అన్ని అప్పులు చేస్తా ఈ రాష్ట్రాన్ని కాపాడుతూ ఉన్నారు.
లేదు లేదు లేదు, ఓన్లీ బటన్ నొక్కుడు ఒకటే అభివృద్ధి ఆయన దృష్టిలో.
సో మీ యొక్క ఉద్దేశం మీ గ్రామ ప్రజలకు ఏమేమనుకుంటున్నారు?
అందరూ సమష్టిగా ఓటేసి టీడీపీ జనసేన కూటమి గెలిపించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మీ ఏం పేరండి? మీ పేరు?
నా పేరు దూలం నాగవర ప్రసాద్ అండి.
ఎవరండి?
ఆత్రేయపురం మండలం ఉచ్చ గ్రామం అండి.
మీరు ఎక్కడ ఉంటారా?
నేను హైదరాబాద్ లో ఉంటాను, చందానగర్ లో ఉంటాను.
అవునా? ఏం చేస్తుంటారు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
నిన్న కూడా ఉన్నారండి హైదరాబాద్ లో.
నేను ఒక 5 ఇయర్స్ నుంచి.
సో వచ్చే ఎలక్షన్స్ మీరు మన ఊరు వస్తున్నారు అనమాట.
వస్తున్నాం, గ్యారంటీ వస్తున్నాం.
ఎందుకు ఓటేస్తున్నారు?
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటేస్తున్నాం.
ఎందుకు
ఈ అవినీతి రాజ్యాన్ని కూల్చాలని, అభివృద్ధి లేని రాష్ట్రం కాకూడదని, ఈ రోజు జీడిపిలో బీహార్ కన్నా వెనకబడిన రాష్ట్రం కింద నా ఆంధ్రప్రదేశ్, నా మాతృభూమి ఉంది గనక దాన్ని ఎదిరించాలంటే సమర్థవంతమైన నాయకత్వం అక్కడ నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళతో పాటు నడుద్దాం అనుకుంటున్నాం.
ఈ పొత్తుని అంతా బలపరిచింది పవన్ కళ్యాణ్ గారు. ఒక పక్కన టీడీపీని, ఒక పక్కన మోడీని ఒప్పించి ఈ పొత్తును ముందు తీసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
Is a great leader, is a great leader. ఇండియాలో కొంతమంది కరప్షన్ లేకుండా ఉన్న లీడర్లో తన సొంత డబ్బులను కూడా వెచ్చించి పేద రైతులకు కానీ ఏదైనా రోజుకు 2 కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయిని వదిలి ఆయన ప్రజాసేవ గురించి మండు టెండలో ఇది తిరిగి ఆయన చేస్తున్నారంటే ఆయన చేసిన త్యాగం కూడా గొప్పదే. 21 సీట్లకి తగ్గి ఎక్కడ నెగ్గాలో కాదు తగ్గి ఉండి ఈ కూటమిని విజయపదంలో బాగా నడిపిస్తున్నారు.
మరి ఒక పక్కన పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి తొత్తులా మారాడు, ఒక పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి అమ్ముడు పోయాడు, కాపులు పరువు తీశాడు, కాపులకి ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదని అంటున్నారు. దాని ఉద్దేశం మీరేమంటారు?
ఎవరంటున్నారు అలాగా?
చాలా మంది అనుకుంటున్నారు కదా వైసీపీ.
చాలా మంది అంటే వైసీపీ వల్ల మరి బీజేపీని ఎదురుతున్నాను అంటాడు. పార్లమెంట్ లో ఒక బిల్లు కూడా ఏది వైసీపీ ఎంపీలు 23 మంది 21 మంది ఉన్నారు, వీళ్ళు ఎవరో కూడా వైసీపీని ఎదిరించలేదు.
అది పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ మీ
ఈ వైసీపీ ఎంపీలు ఆ రోజు ఏం చేశారు? పార్లమెంట్ లో బీజేపీ పెట్టిన ప్రతి బిల్లుని వ్యతిరేకించారు. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా అన్నాడు. 20 మంది ఎంపీలు ఇస్తేనే ఇచ్చారు. ఏం చేశాడు
అదే పవన్ కళ్యాణ్ మీ ఫ్రెండ్ కదా, మీకు బీజేపీ ఫ్రెండ్ కదా, పవన్ కళ్యాణ్ అడగమన్నారు వాళ్ళు.
పవన్ కళ్యాణ్? వీళ్ళు మద్దతు ఇచ్చి
పదవి లేని పవన్ కళ్యాణ్ అడగమన్నారు, పదవి ఉన్న వాళ్ళు మానేసి.
ఓటింగ్ చేసి వాళ్ళు ఓటు హక్కు పార్లమెంట్ లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఒక ఎమ్మెల్యే కూడా లేని ఆయన ఏం అడుగుతాడు? ఈ రోజు ఈసారి ఇవ్వండి, 21 మందిని నెగ్గించండి, ఆయన అడుగుతాడు, ఫైట్ చేస్తాడు. ఇద్దరు ఎంపీలు ఉంటే చాలు, 500 మందికి సమానం.
Thank you అండి, thank you. నమస్కారం అండి. మీ ఏ ఊరు?
మాది మడిచివరి మలవన్ తోట, ఏరవరం గ్రామం.
మీకు అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మీరు వస్తున్నారు కదా, మన సైడ్
వస్తామండి, ఓటు వేయడానికి రావాలి కదా.
ఎవరు కూడా వేద్దాం అనుకుంటున్నారు?
బండారు సత్యానంద ఆయనకి వేస్తామండి. మా పిల్లలకి జాబులు రావాలంటే ఆయనకే వేయాలండి.
టీడీపీ.
ఎందుకు ఇప్పుడు మీ పిల్లలకి ఏం తక్కువ?
ఇద్దరు అమ్మాయిలు కదండి, ఇద్దరు అమ్మాయిలండి, ఇద్దరు అమ్మాయిలు కదండి.
ఏముందండి, పొట్ట కోసం హైదరాబాద్ వచ్చాం.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జాబులు వచ్చినాయండి. ఇప్పుడు ఆయన నగ్గించుకుంటేనే కదా మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
ఇంక సేమ్ అండి.
అంటే ఇప్పుడు 5 ఏళ్ళు పట్టింది, 10 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆయన అప్పు చేసి అంత అభివృద్ధి పథకం నడిపిస్తున్నారు కదా, మీకు ఏం తక్కువ అయింది?
అంతా ఉపాధి లేదండి మెయిన్. నేను కార్పెంటర్నా, అక్కడ వర్క్ లేవు. వర్క్ లేక పొట్ట కోసం ఇంక పిల్లలు కట్టుకుని హైదరాబాద్ వస్తాం. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు వస్తే కనుక టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మా ఆశ.
బాబు వస్తే జాబ్ వస్తుంది, మీకు నమ్మకం ఉందా?
ఉందండి, కంపల్సరీ ఉందా.
పవన్ కళ్యాణ్ నాయకత్వం ఎలాగ మీ ఉద్దేశం ఏంటండి?
బాగుందండి. ఇద్దరు కూడా
ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నాడండి సేవ. ఆయన అందరూ కలిసి రావాలండి.
ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ పొత్తు అంతా కలిపి బీజేపీని మన టీడీపీని అందరిని కలిపి చేస్తున్నారు కదా, ఈ అంత ఎక్సర్సైజ్ ఎవరు పవన్ కళ్యాణ్ కొనుక్కోపోతే అయ్యే పని కాదు ఇది. ఒక పవన్ కళ్యాణ్ వల్ల ఇది అయిందని అందరూ అంటారు. మీ ఉద్దేశం ఏంటి?
ఆయన వల్ల ఆయన ప్రోత్సాహం మూలంగానే టీడీపీ కూడా బాగా బలోపేతం అయింది.
అంతే.
Thank you. మీది ఏ ఊరండి?
కొత్తపేట అండి.
కొత్తపేట అంటే ఏ ఊరు?
వాడపాలు,
వాడపల్లి. Okay okay okay. మీరు హైదరాబాద్ ఉంటున్నారా? మీరు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు?
హైదరాబాద్ లో 15 సంవత్సరాలు పట్టింది.
మీరు వచ్చే ఎలక్షన్కి వస్తున్నారా? మీరు
వస్తాం, ప్రతి ఎలక్షన్కి వస్తున్నాం అక్కడికి.
వస్తున్నారా?
వస్తున్నాం.
ఓకే, మీ ఓటు ఎవరికి వేస్తారు?
మా ఒకటే చంద్రబాబు నాయుడుకి ఇస్తాం.
చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చంద్రబాబు నాయుడు వేస్తున్నారు?
ఏంటి సార్, మంచి పనులు చేస్తారు ఆయన కొంచెం అభివృద్ధి కోసం.
ఓకే, మీరు ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఈ పొత్తు అంతా మీకు ఏమనిపిస్తుంది? ఇదంతా
మాకు మంచిగా చేయట్లేదు, కొత్తగా మంచిగా లేదు. అది చంద్రబాబు నాయుడు అయితే మాకు మంచిగా చేస్తున్నాడు.
నమ్మకం, జాబ్ వస్తే బాబు, బాబు వస్తే జాబ్ వస్తుంది.
ఉన్నదండి.
ఓకే, మీ ఊరి ప్రజలకి, వాడపాలెం ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి ఫైనల్ ఈ ఎలక్షన్ దృష్ట్యా?
ఏముంది, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మంచి జరుగుతది బాగా.
ఎందుకంటే 10 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎంత అప్పు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధిని చేస్తానని చెప్పుకున్నాను జగన్ పరిపాలన మీకు నచ్చలేదా?
నచ్చలేదు సార్. మా వచ్చి కూడా ఆపించేశాడు. మాకు లోన్ కూడా పెట్టుకున్నాం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు మాకు లోను. సగంలోకి 40,000 ఇచ్చి కనుమది ఆఫ్ చేసేసారు. మాకు లోన్ కూడా రాలేదు, లోన్ కూడా తీసేశారు. ఇల్లు కూడా ఆగిపోయింది మాది.
Thank you, thank you, thank you.
ఉన్నటువంటి అభిమానం అంటే మన శ్రీనివాస్ గారు అండ్ సత్యానందం గారు ఉన్నటువంటి వీళ్ళందరి మీద ఉన్న అభిమానంతో అశేషమైనటువంటి ఇంతమంది జనం ఒకేసారి ఆయన ఒక పిలుపు మేరకు ఇంతమంది రావడం అంటే నిజంగా చాలా వెరీ డిలైట్ గా ఉంది. మేము చూసిన ఆశ్చర్యపోయాం
గత 5 ఏళ్లుగా పరిపాలిస్తున్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం మీకు ఏమనిపిస్తుంది?
సార్. యాక్చువల్లీ మేము ఉపాధి లేక రకరకాల సమస్యలతోటి అక్కడ ఏ విధమైనటువంటి ఇసుక మాఫియా అనే పేరు చెప్పి ఇప్పుడు మేము ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవాలంటే మేము ఇల్లు ఏ రకంగా నిర్మించాలి, అసలు ఇసుక ఏ రకంగా మనం తెచ్చిపెట్టుకోవాలనే పరిస్థితుల్లో మనం అనేక విధానాలుగా అంటే మేమైతే ఏదో జాబ్ రీత్యా బయట ఉన్నాం. సో నాన్నగారు వాళ్ళు అయితే అమ్ముతున్నారండి, కానీ దానికి కూడా అనేక రకమైనటువంటి దళారీ వ్యవస్థ విధానంగా కూడా ప్రతి సామాన్య మానవుడికి అందుబాటులో లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి.
ఆన్లైన్ లో అమ్ముతున్నారు కదా ఇసుక.
ఆ రకంగా ఇప్పుడు మేము వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు కాదండి, సో ప్రక్షాళన చేయాలి. ఏంటంటే ఒక అధికార వ్యవస్థ వీళ్ళేంటంటే ఒక రాజకీయ మంత్రివర్గం వాళ్ళని అధికారులను కూడా వీళ్ళు చేతిలో పెట్టేసుకుని కీలు బొమ్మల కింద వాడుకోవడం. ఎందుకంటే
సార్ నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు వెంకట్రావు అండి. మాది మూలస్థాన అగ్రహారం. నేను హైదరాబాద్ లో ఉంటున్నాను అండి. అకౌంట్స్ మేనేజర్ గా పనిచేస్తున్నా ప్రైవేట్ కంపెనీలో.
ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అశేష జన వాహినిని చూసి మాకు సత్యానందరావు గారి విజయం ఈ రోజే నిర్ణయం అయిపోయిందండి. అది మేము ఇంత జనాన్ని మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఇది ఒక జాతరలో ఉందన్నమాట. ఇది ఒక ఆత్మీయ సమ్మేళనంలో లేదు. సత్యానందరావు గారి కృషి ప్లస్ పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగ ఫలితం, చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్గదర్శకత్వంతో రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మేము అంతా అనుకుంటున్నామండి. ఖచ్చితంగా బండారు సత్యానందరావు గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఈసారి ఆయనకి విజయం ఇస్తే రాబోయే మంత్రివర్గంలో మినిస్టర్ గా అవకాశం ఉంటుందని మేమంతా ఎక్స్పెక్ట్ చేస్తూ ఆయనతో చాలా దగ్గర బంధుత్వం, మాకు అవినాభావ సంబంధం ఉంది ఎన్నో సంవత్సరానికి, 20 సంవత్సరాలుగా అలాగే కలిసి ముందుకెళ్తాం. సత్యానందరావు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం ముందడుగు వేస్తుందని మేము ఆశిస్తున్నాం.
Thank you. నమస్కారం అండి, మీ పేరు పేరండి?
సార్ నేను డెవలపర్ పాలన చేస్తానండి.
రవిప్రసాద్.
నేను జాబ్లు ఇచ్చి ఉద్యోగం చేస్తానండి. నేను వస్తున్నాను సార్, తప్పకుండా వస్తున్నాను సార్.
మీరు వస్తారు ఎలక్షన్ ఓటేయడానికి? వస్తారా?
అవును సార్, అవును.
ఎవరికి ఓటు వేస్తారు?
ఎవరు సార్? జనసేన సార్, మన సత్యానందరావు గారు సార్.
స్టార్టింగ్ నుంచి బేసిక్గా మేము స్టార్టింగ్ నుంచి కూడా బండారు ఫ్యామిలీ తోటి ఒక మంచి అనుబంధం అండి. I mean whatever it is, Satyanandarao గారు కానీ శ్రీనివాస్ గారు కానీ ఉంటారు. ఎంత చెప్పినా వీరి గురించి తక్కువే. ఎందుకంటే చిన్న ఆయన కళ్యాణ్ గారి తరపు నుంచి ఉన్న, పెద్ద ఆయన చంద్రబాబు గారి తరపు నుంచి ఉన్నా కానీ మాకు ఆ ఫ్యామిలీతో ఉన్నటువంటి అనుబంధం, ఆ మాట, వాళ్ళ విధి విధానాలు మాకు చాలా బలంగా ముందుకుంటాయండి. Thank you, thank you. ఇంత వండర్ఫుల్ కార్యక్రమంలో మీరు పాల్గొంటున్నారు.
Bandaru brothers born for people.
Yeah.
మాది ఆలమూరు మండలం నర్సపూడి గ్రామం. నా పేరు నరేంద్ర.
ఏం చేస్తారు ఇక్కడ హైదరాబాద్లో?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్.
ఎలా ఉంది జాబ్ ఇక్కడ? బాగుందా?
పర్లేదు, బాగానే ఉంది.
ఎలా ఉంది ఇక్కడ మీకు? వస్తారు ఎలక్షన్స్ అయితే హైదరాబాద్ మన ఊరికి వస్తారా హైదరాబాద్ నుంచి?
తప్పకుండా వచ్చి బండారు సత్యానందరావు గారికి ఓటేసి గెలిపించాలని కోరుకున్నాం. తప్పకుండా అయితే వస్తాం.
మీరు ఇక్కడ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ పనిచేస్తున్నారు.
నేను
ఇక్కడ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ పనిచేస్తా మన రాష్ట్ర అభివృద్ధిని ఒక వాట్సాప్ లోను టీవీలోను చూస్తున్నారు కదా, చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది మన రాష్ట్రం గురించి?
అంటే ఎంత ముందు ఉండేటట్టు అయితే లేదని చెప్పేసి ఒక విధంగా చెప్పాలంటే అత్యధిక వస్తువుల మీద ఎక్కువ రేట్లు పెంచడం, మెయిన్ గా పెట్రోల్ డీజిల్స్ మీద ఎక్కువ చార్జెస్ చేయడం, ఇంకొకటి వచ్చేసేసరికి రోడ్లు అయ్యి అష్టదిగ్బంధంగా ఉండడం వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దాని కారణంగా మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే అటువంటి వ్యక్తికి మళ్ళీ ఛాన్స్ ఇవ్వకుండా మన చేతిలో ఉన్నంత వరకు మన వాళ్ళని దగ్గరుండి గెలిపించుకోవాల్సిన అవసరం మనకి చాలా అవసరం ఉంది.
ఇదే టైం కాబట్టి అందరూ కూడా వస్తున్నారు కాబట్టి మీరు వస్తున్నారా? ఊరికి వస్తున్నారా? ఇది ఎక్కడ హైదరాబాద్ ఎన్నాళ్ళు పాటు చేస్తున్నారు?
2 years equals.
Okay, వచ్చే ఎలక్షన్స్ లో మీరు ఎవరు కూడా అనుకున్నారు?
పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు బండా సత్యానందరావు గారికి ఓటేసాం.
మీరు నమస్కారం, మీ పేరు పేరండి?
నా స్వామి పుల్లయ్య స్వామి, 11 నియోజకవర్గం. చెప్పండి.
వచ్చే ఎలక్షన్స్ లో మీరు ఓటేయడానికి వస్తున్నారా?
వస్తా అండి. పక్క టీడీపీకి గుద్దుతా, కూటమికి గుద్దుతా.
చెప్తారా? ఓకే, మీ ఊరి ప్రజలకి మీరు ఎక్కడి నుంచి ఏం సందేశం ఇస్తున్నారు?
ఏం చేస్తాడు ముందు వాళ్ళకే తెలుసండి రోడ్లు బాగోలేదని. ఇంకేం చెప్తామండి వాళ్ళకి?
ఓకే, అదే ఓటేయమని.
నిన్న ఏదో రాడు కొట్టించుకున్నాడు, అప్పుడేమో కత్తిపొడి పొడిచించుకున్నాడు.